AndariSamacharam news ఛానల్కి స్వాగతం. ఒకే బైక్, ఒకే బస్సు, 3 కిలోమీటర్ల దూరం, 5 నిమిషాల వ్యవధి. ఇంతలోనే 19 ప్రాణాలు మంటల్లో కాలిపోయిన ఘోర దృశ్యం. కర్నూలు జిల్లా చిన్న టేకూరు, పెద్ద టేకూరు మధ్య జాతీయ రహదారిపై చోటు చేసుకున్న వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సు ప్రమాదం కేసు ఇప్పుడు కొత్త మలుపు తిరిగింది. 24వ తేదీ తెల్లవారుజామున ఖచ్చితంగా 2:22:50 HPCL petrol bunk వద్ద బైక్ ఆగింది. ఆ బైక్పై ఉన్నవాడు కర్నూలుకు చెందిన శివశంకర్. అతనితో పాటు ఉన్న మరో యువకుడు ఇప్పుడు పోలీసుల దర్యాప్తులో కీలక వ్యక్తి ఎర్రిస్వామి. సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం శివశంకర్ 2:26 వరకు బంకు వద్దే ఉన్నాడు. కేవలం 13 నిమిషాల తర్వాత, అంటే 2:39:50 అదే రూట్లో Vemuri Kaveri travels bus HPCL bunk పక్కగా వెళ్ళింది. ఆ బంకు నుండి బస్సు దగ్ధమైన ప్రదేశం కేవలం 3 కిలోమీటర్ల దూరం మాత్రమే. బస్సు అక్కడుగా వెళ్లిన 5 నిమిషాల తరువాతే మంటల్లో మునిగిపోయింది ఆ ప్రైవేట్ బస్సు. బైకును బస్సు ఢీకొట్టిందని మొదట అనుకున్నారు పోలీసులు. కాని ఇప్పుడు స్థానికుల వాదన వేరేలా ఉంది. బస్సు బైకును ఢీకొట్టలేదు అంటున్నారు గ్రామస్తులు. ఇక విచారణలో మరో ట్విస్ట్, బైక్పై ఉన్న శివశంకర్ వేగంగా నడుపుతున్నాడా లేక బస్సు డ్రైవర్ తప్పిదమా అనే అనుమానాలపై పోలీసులు పూర్తిస్థాయి విచారణ చేస్తున్నారు. టోల్ ప్లాజా ఫుటేజ్లు, సీసీటీవీ వీడియోలు, బస్సు జీపీఎస్ ట్రాక్ డేటా ఇవన్నీ పరిశీలనలో ఉన్నాయి. అదే సమయంలో బస్సు డ్రైవర్ వాంగ్మూలం కూడా రికార్డ్ చేశారు అధికారులు. 19 మంది సజీవ దహనమై చనిపోయిన ఈ దుర్ఘటనకు బాధ్యుడు ఎవరు? ఒక బైక్ స్టాప్తో మొదలైన ఈ రహదారి మిస్టరీ ఇప్పుడు కర్నూలు పోలీసుల ముందు పెద్ద సవాలుగా మారింది. వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు మంటల్లో మాయమైన ఆ రాత్రి ఇంకా ఎన్నో ప్రశ్నలకు సమాధానం రావాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని నిజమైన న్యూస్ అప్డేట్స్ కోసం మా ఛానల్తో కొనసాగండి. మీ మద్దతే మా శక్తి. వెంటనే మా AndariSamacharam న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మా ఫ్యామిలీలో భాగమవ్వండి.